అందరికీ కూడా చాలా స్మూత్ గా భక్తిపూర్వకంగా ఈ నిర్జల ఏకాదశి జరుగుతుందనే భావిస్తున్నాను. నీరు తీసుకోకుండా, ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేయడం కొంచెం కష్టమే. కానీ ఈ ఏకాదశి నాడు అసలైన కష్టం ఏంటి, ఈ ఏకాదశి ఉపవాసం నుండి తెలుసుకోవాల్సిన అసలైన Lesson ఏంటో చూద్దాం. సో ఈ ఉపవాసాన్ని మనం కష్టంగా భావిస్తున్నాము అంటే అసలైన కారణం మనల్ని మనం శరీరంతో ఐడెంటిఫై చేసుకోవడం. దీన్ని మన శాస్త్రాలలో శ్రీల ప్రభుపాదుల వారు అంటున్నారు స్ట్రగుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్. బ్రతకడం కోసం మన బాడీ బేసిక్ నెసెసిటీస్ కోసం మనం పడే కష్టాలన్నమాట. ఈ కష్టాలన్నీ మనకి ఎందుకు వస్తున్నాయంటే మనల్ని మనం శుద్ధమైన ఆత్మతో కాకుండా శరీరంతో ఐడెంటిఫై చేసుకోవడం వల్ల. కృష్ణుడు భగవద్గీతలో అంటున్నాడు, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా ఈ బాడీని రకరకాల స్టేజెస్ లో చేంజ్ చేస్తూ ఉంటాం. కానీ మనలో ఉన్న ఈ ఆత్మ శాశ్వతమైనది. ఈవెన్ చావు తర్వాత కూడా అలానే ఉంటుంది, ఇంకొక బాడీ తీసుకుంటుంది. మనం తాగే నీరు, తినే ఆహారం, ఈ భౌతిక ప్రపంచంలో చేసేది ఏదైనా కానీ ఈ శరీరానికి సంబంధించింది మాత్రమే. ఈ శుద్ధమైన ఆత్మకి ఆహారం మాత్రం ఇవి కాదండి. చైతన్య చరితామృత శ్లోకంలో చెప్పబడింది, హరేర్నామ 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 ఇవ కేవలం. భౌతిక ప్రపంచంలో మనం పడుతున్న ఈ స్ట్రగుల్ నుంచి బయటపడేకి ఉన్న ఒకే ఒక్క దారి, ఎస్పెషల్లీ కలియుగంలో ఈ హరినామం జపించడం మాత్రమే అని చెప్తున్నారు. చైతన్య చరితామృత శ్లోకంలో చెప్పినట్లు ఈ శరీరాన్ని తీసుకొని ఈ ఇంద్రియాలను తృప్తిపరుస్తూ ఈ కష్టాలు పడకుండా మన ఇంద్రియాలకి మాస్టర్ అయిన శ్రీకృష్ణ భగవానుని మనం తృప్తిపరచాలి. అప్పుడే ఈ ఆత్మకు అసలైన సంతృప్తి కలుగుతుంది. మన ఇంద్రియాలకి మాస్టర్ కాబట్టి కృష్ణుణ్ణి మనం రిషికేశుడు అంటున్నాం. ఇదే అసలైన భక్తి యొక్క డెఫినేషన్. సో ఇలాంటి ఏకాదశి ఉపవాసాలు ఇవన్నీ మనకి పనిష్మెంట్ లాగా భావించకూడదు. ఇవన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇచ్చిన ఛాన్స్ అన్నమాట. ఈ శరీర భావన నుంచి మనం కృష్ణ చైతన్య భావనలోకి వెళ్ళి కృష్ణుడికి సేవ చేసుకోవడం కోసం. యానిమల్స్ అన్నవి ఇవన్నీ చేయలేవు, కృష్ణుడి గురించి ఆత్మ గురించి Realize అవ్వలేవండి. కానీ మనం ఈ మానవ జన్మ తీసుకున్నాం కాబట్టి ఇవన్నీ చేయగలం, Realize అవ్వగలం. సో అందుకే మనం ఈ మానవ జన్మని ఉపయోగించుకొని ఆత్మని తృప్తిపరిచి శుద్ధం చేసుకొని మనం తిరిగి వైకుంఠ లోకానికి వెళ్ళి కృష్ణుడిని చేరుకోవాలి. సో ఎప్పుడైతే మనం ఈ ఆత్మకు హరే కృష్ణ మహామంత్ర జపం ఆహారంగా ఇస్తామో అప్పుడే ఈ ఆత్మ సంతృప్తి చెంది కృష్ణ లోకాన్ని చేరుకొని అక్కడ ఈ ఆహారాలు ఏమీ అవసరం లేకుండా, ఇలాంటి స్ట్రగుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఏది అవసరం లేకుండా, కష్టాలు ఏమీ లేకుండా హ్యాపీగా కృష్ణుడికి సేవ చేసుకుంటూ ఉంటుంది. హరే కృష్ణ.